అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. షిరిడి యాత్రలో రెండవ రోజు త్రయంబకేశ్వర్. ఈ త్రయంబకేశ్వర్కి మేము సొంత వెహికల్లో కాకుండా అక్కడ వెహికల్స్లోనే వెళ్ళినాము, అంటే పబ్లిక్ వెహికల్లోనే వెళ్ళినాము. అట్లా వెళ్ళడం వల్ల మాకు చాలా టైం వేస్ట్ అయింది. అట్లా కాకుండా మనం పర్సనల్ వెహికల్ తీసుకొని వెళ్తే తొందరగా చూసుకొని వచ్చేటోళ్ళమని అనిపించింది. ఈ సెకండ్ డేలో ఆ విశేషాలు ఏంటో చూద్దాం. షిరిడి నుంచి డైరెక్ట్గా త్రయంబకేశ్వర్కి వెళ్తే వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. కాకపోతే మాకు ఫస్ట్ నాసిక్, పంచవటి, అక్కడున్న చిన్న చిన్న టెంపుల్స్ అవి చూసేసి వచ్చినాము. అక్కడికే చాలా టైం వేస్ట్ అయిపోయింది. దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసరికి నైట్ ఎయిట్ అయిపోయింది. చాలా లేట్ అయింది.
अरे पानी नहीं गिर रहा है।
టెంపుల్ ఎంత సూపర్ ఉంది. వీడియోలో కనిపిస్తున్నట్టు శ్రీ త్రయంబకేశ్వర్ మందిర్ అని ఉంది చూడండి. దానికి ఆపోజిట్ లోనే స్పెషల్ దర్శనం టికెట్స్ ఉంటాయి. అవి తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే క్రౌడ్ ఎప్పుడు చాలా ఎక్కువగానే ఉంటది ఆడ. మేము ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి సర్వదర్శనంకి వెళ్ళినాము. కానీ మాకు మూడు గంటలు పట్టింది. తిరుపతిలో లాగా కంపార్ట్మెంట్స్ లో ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి అక్కడికి అట్లా వదిలిండ్రు కాబట్టి చాలా లేట్ అయింది. ఇవి చూస్తుండ్రు కదా, ఇవి కంపార్ట్మెంట్స్. సో ఇట్లా ఒక ఎనిమిది తొమ్మిది అట్లున్నాయి. మేము అట్లా ఎనిమిది తొమ్మిది వెళ్ళినాము. ఇంకా జనాలు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కంపార్ట్మెంట్స్ లో వదులుతారంట. స్పెషల్ దర్శనానికి వెళ్తే మాత్రం తొందరగా దర్శనం అయిపోతది. దర్శనంలో మాత్రం మూడు గంటలు కొద్దిసేపు నిల్చున్నాం, కూర్చున్నాం, కొద్దిసేపు పరిగెట్టినాం, కొద్దిసేపు మెల్లమెల్లగా క్యాట్ వాక్ చేసినాం, ఇట్లా బెంచ్ల మీద అటు ఇటు క్లీన్ చేసినాం, స్వచ్ఛ భారత్ చేసినాం. అట్లా మూడు గంటలు టైం పాస్ చేసేసి ఆఖరికి ఆ భోలేనాథుడి దర్శనం అయిపోయింది. ఇక్కడ శివయ్య ఒక్క లింగ రూపంలో కాకుండా ఒకటే లింగం ఉండే ఆ పీఠం పైన మూడు thrimurthulu, అంటే ముగ్గురు thrimurthulu ఉంటారు. అది ఈ గుడి యొక్క స్పెషాలిటీ. ఇది కొంచెము అండర్ కన్స్ట్రక్షన్ లో కూడా ఉంది. కొన్ని కొన్ని చిన్న చిన్న రిపేర్లు అనేవి జరుగుతున్నాయి. మేము వెళ్ళినప్పుడు నైట్ అయిపోయింది, వర్షం కూడా పడుతుంది. ఆ వర్షంలోనే ఎంత పెద్ద క్యూనో, ఎంత మంది వచ్చిండ్రో. మేము ఇంకా వెళ్తున్నాము దర్శనానికి, ఇంకా క్యూలో వెళ్తూనే ఉన్నారు. మేము బయటకు వచ్చేసినా గానీ అంతమంది ఉన్నారు. నార్త్ సైడ్ చాలా టెంపుల్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి కన్స్ట్రక్షన్స్ కూడా. ఇది కూడా అట్లాగే ఉంది.
త్రయంబకేశ్వర్, గ్రిస్కేశ్వర్ ఇంకా భీమశంకర్ మూడు దగ్గర దగ్గరగా ఉన్నాయి బ్లాక్ స్టోన్ తోటి. భలే బాగున్నాయి గుళ్ళు అయితే, అసలు చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో. ఖచ్చితంగా షిరిడి వెళ్తున్నప్పుడు ఇవి కూడా టూర్లో ఒక భాగం పెట్టుకోండి, వెళ్ళేసారండి. ఇది చూసేసిన తర్వాత అనిపిస్తది, అరే మంచి ప్లేసెస్ చూసినాము, లేకపోతే ఎంత మిస్ అయ్యేటోళ్ళమో అని అనిపిస్తది. దీనికి చాలా పెద్ద గొప్ప స్థల పురాణం కూడా ఉందండి. ఈ గుడిలో ఫోన్ అలౌడ్ ఉంది, కానీ గర్భగుడిలో వీడియో తీయడానికి అలౌడ్ లేదు. దర్శనానికి అయితే త్రీ అవర్స్ టైం పట్టింది, కానీ గర్భగుడిలోకి వచ్చినప్పటి నుంచి ఆ త్రీ అవర్స్ టైము మొత్తం పోయినట్టు అనిపించింది. చూడండి ఎంత విశాలంగా ఉందో, రౌండ్ ఉంటది టెంపుల్ లోపల. ఆ గర్భగుడిలోకి మనల్ని వెళ్ళనియ్యరు, కానీ ఈ బయట అంతా రౌండ్గా ఉంటది. మీరు మీరు వీడియోలో చూడండి, నేను జస్ట్ అట్లా క్లిక్ చేసిన మన త్రయంబకేశ్వర్ శివలింగము చిన్న చిన్నగా మూడు లింగాలు ఒకటే దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంటది. ఇందాక చెప్పినట్టు గర్భగుడిలో ఉండే శివలింగం లాంటి లింగమే బయట కూడా ఉంటది. మనం దాన్ని టచ్ చేయొచ్చు, అక్కడ పూజ కూడా చేయొచ్చు. ఇప్పుడు అదే శివలింగం దగ్గరికి వెళ్తున్నామండి. ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటది, గుడి వెనకాల ఉంటది. మనం గుడిలోంచి దర్శనం చేసుకొని బయటకు రాగానే ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో ఉంది శివలింగము. ఇదేనండి. దానికి పైన మామూలుగా గుళ్ళల్లో పైకి ఉంటది కదా శివలింగము, కానీ ఇక్కడ గర్భగుడిలో ఇదే లింగం ఉంటుందండి. అంటే ఇలాంటి లింగమే. నేను అవన్నీ తీసి చూపిస్తున్నాను. ఆకులు ఇట్లా అది చూడండి, త్రిమూర్తులు ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు. మేము వెళ్ళి అక్కడ కొంచెం కొద్దిసేపు కూర్చొని దర్శనం చేసుకున్నాము. మామూలుగా గుళ్ళలో శివలింగం ఇలా ఉంటుంది కదా, ఇక్కడ మాత్రము త్రయంబకేశ్వరు, త్రయ అంటే త్రీ, మూడు, మూడు లింగాలు ఉంటాయి. త్రిమూర్తులు లింగ రూపంలో ఉంటారు ఇక్కడ. ఈ రకంగా మా దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వర్షము ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాం, కానీ మేము గుళ్ళో ఉన్నంతసేపు ఎక్కువ పడింది వర్షము. మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి కొంచెం తగ్గింది. మాకు త్రయంబకేశ్వర్లో అయినా ఇదే ఎక్స్పీరియన్స్, భీమశంకర్లో గ్రిష్కేశ్వర్లో కూడా ఇలాగే జరిగింది. టెంపుల్లో ఉన్నప్పుడే వర్షం ఎక్కువ పడింది.
Three, two, one.
నడు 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 రుద్రాక్ష అవి లింగ లింగాలే, స్ఫటిక లింగం. నడు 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 డాడీ ముట్టద్దు రిత్తు. కొన్ని బై హ్యాండ్ మేడ్ ఉంటాయి రిత్తు.
అలా ముందు ముందున్నాయి పై ఇంకా.
ఇది ఏందో స్వీటు, నాకు అదొకటైతే తినిపి, రబిడి దాపి.
ఏంటిది? ఏంటిది?
ఏమో అది ఎట్లా రబిడి. ఇక్కడ ఎల్లో కలర్లో లేకుండేనా చపాతీ చేసేటి అవి కూడా
అవి కూడా అట్లా చెప్పదు
ఇట్లా ప్రెస్ అవుతాయి. దా రండి రండి, మళ్ళీ బాపు లేట్ లేట్ అంటాడు.
నాకు ఆ కడం బాగా నచ్చిందిరా.
कितने साइज का?
మేరా కితా బతాओ.
पहले तो प्राइस बताओ,
एक सौ तीस, एक सौ तीस का प्योर कॉपर का।
అరే యార్,
पहले ये देखो, कम करके देंगे, पहले ये देखो, ऐसा कोई बात नहीं।
देने का रेट बोलो।
तांबा मतलब तांबा शुद्ध है। डबल बताते नहीं हम, सिंगल रेट नहीं रहता पर हम।
పిల్లలు కూడా తాగు.
కుంకుమ పువ్వు పసుపు వేసి చిక్కటి పాలు అమ్ముతారు. అట్లా తాగేసి కొంచెం విండో షాపింగ్ చేసేసి బయలుదేరినాం. వాతావరణం చాలా ఉంది కాబట్టి ఓ రెండు ఛాయలు, ఓ రెండు పాలు, ఓ రెండు స్వీట్ కార్న్లు తినుకుంటూ తినుకుంటూ వచ్చినాము. మా రిత్తు చూడండి వీడియోలో, అక్కడ మ్యూజిక్ వస్తుంది, మ్యూజిక్ తగ్గట్టు స్టెప్స్ వేసుకుంటూ నడుస్తున్నాడు. కానీ పాపము వాడు ఒక్కడే ఇబ్బంది పడ్డాడు, కొంచెం ఫీవరిష్గా ఉండే. వాతావరణం చల్లగా ఉంది కదా, వర్షం పడింది, మళ్ళీ మేము వర్షంలో దర్శనం కొన్ని ప్లేస్లలో. పాపం మా రిత్తుకే కొంచెం ఫీవర్ కోల్డ్ అయిండే ఈ టూర్లో. రితు రకుల్ బాగుందా నాని? బాగుందా? మా గిచ్చులైన ఏం తాగుతలేడు.
నాలుగు నాలుగు ఇచ్చిన నాలుగు నాలుగు పేమెంట్.
ఇగో
ఇగో తీపిస్తా, తీపిస్తావురా లైన్. ఇగో.
One forty six twenty nine June. చిన్నోడు పడుకున్నాడు పాపం, పెద్దోడు స్నానం చేసి పడుకున్నాడు. Team India dresses. Next video వచ్చేసి భీమ్ శంకర్. ఈ వీడియో అస్సలు మిస్ చేయకండి, ఎందుకంటే వీడియో చాలా బాగుంది. అక్కడ వెదర్ అయితే ఇంకా బాగుంది. వెదర్ ఎంత బాగుంది అంటే వేరే దేశంకి పోయినట్టు ఫీల్ అయిపోయినాం మేము. ఇదండి video. Thank you so much. జై హింద్.